కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఇటీవల లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటూ వార్తల్లో ఉండగానే ఇప్పుడు ఒక యూట్యూబ్ సెలబ్రిటీ అట్లాంటి కేసులో చిక్కుకున్నారు. ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయిపై రేప్ కేసు నమోదైంది. న్యూడ్ ఫొటోస్, వీడియోస్తో తనను హర్ష సాయి బ్లాక్మెయిల్ చేస్తున్నట్టుగా ఒక యువతి హైదరాబాద్లోని నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఈమె బిగ్ బాస్లో పాల్గొన్నట్టుగా కూడా చెప్తున్నారు. దీంతో పోలీసులు హర్షసాయిపై three seventy six two, three seventy six N, three fifty four సెక్షన్ల కింద రేప్ కేసు నమోదు చేసినట్టుగా రాజేంద్రనగర్ డీసీపీ తెలిపారు. అయితే ప్రస్తుతం harsha sai మెగా అనే సినిమా తీస్తుండగా ఈ సినిమాకు బాధితురాలు ప్రొడ్యూసర్గా ఉన్నట్టు తెలిసింది. ఆ సినిమా కాపీరైట్స్ కోసం హర్ష సాయి పట్టుబట్టడం కారణంగానే ఈ వివాదం చెలరేగినట్టుగా పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం హర్షసాయితో పాటు ఆయన తండ్రి రాధాకృష్ణ కూడా కనిపించకుండా పోయినట్టుగా సమాచారం. అయితే హర్ష సాయి తన ఇన్స్టాలో దీనిపై స్పందించారు. తనపై జరుగుతున్న ప్రచారం అంతా తప్పుడు ఆరోపణలని వివరణిచ్చారు. ఇదంతా తన నుంచి డబ్బు కాజేయడానికి ఆడుతున్న నాటకం అని చెప్పారు. మీకు నా గురించి తెలుసు, నిజమేంటో త్వరలోనే తెలుస్తుందని చెప్పి ఇన్స్టాలో ఒక స్టోరీ పెట్టారు. తన అడ్వకేట్ తానికొండ చిరంజీవి దీని మీద స్పందిస్తారని హర్ష సాయి ఇన్స్టాలో స్టోరీ పెట్టారు.